దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. సామాన్య 5వ వారం శుక్రవారం. నేటి సువార్తా పఠనం మార్కు సువార్త 7వ అధ్యాయము 31వ వచనము నుండి 37వ వచనం వరకు. ఈనాటి సువార్త ధ్యానాంశం ఆధ్యాత్మిక అంధత్వము నుండి మనము వెలుగునకు నడిపింపబడాలి. ముందుగా మార్కు సువార్త 7వ అధ్యాయము 37వ వచనాన్ని ఆలకించుదాం. చెవిటివారు వినునట్లుగా, మూగవారు మాట్లాడునట్లుగా సమస్తమును ఈయన చక్కపరిచియున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు అన్యజనులు నివసించేటటువంటి ప్రాంతంలో ఉన్నారు. అచ్చట మూగ చెవిటివానిని యేసు తన శక్తితో స్వస్థపరిచిన విషయాన్ని, ఆ గొప్ప అద్భుతాన్ని ఈనాటి సువిశేష పఠనంలో మనం చదువుతున్నాం. యేసు ఆకాశము వైపు కన్నులెత్తి ప్రార్థించారు. అనగా తండ్రి దేవుని శక్తి సహాయము కొరకు ప్రార్థించారు. తండ్రి చిత్తము నెరవేరాలని ప్రార్థించారు. యేసు ప్రభువు తన బహిరంగ ప్రేషిత కార్యంలో అనేక మందిని స్వస్థపరిచారు. కనుక యేసు రాకతో యెషయా ప్రవచనము నెరవేరినదని మనకు అర్థమవుతుంది. వినుట, మాట్లాడుట దేవుని వరములు. ఈ వరములు లేని వ్యక్తిని చూసి యేసు దయను కనికరమును చూపారు. తన వాక్కుతో అనగా ప్రార్థన మరియు ఇతర పలుకులతో, కార్యములతో అనగా చెవులలో వ్రేలు పెట్టడం, ఉమ్మి నీటితో నాలుకను తాకటం, ఇవన్నీ కూడా చేసి ప్రభువు ఆ వ్యక్తిని స్వస్థతపరచి సంపూర్ణ వ్యక్తిగా మార్చటం జరిగింది. యేసునందు విశ్వాసము ఉంచు వారికి తప్పక స్వస్థత కలుగుతుంది. ఆయన తాకిడి మనకు స్వస్థతను కలుగజేసి మనలను సంపూర్ణులను చేస్తూ ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, జ్ఞానస్నానము పొందినప్పుడు మన చెవులు పెదవులు తాకబడ్డాయి. ఈ విధంగా మనము కూడా ఈ మూగ చెవిటివాని స్వస్థతలో భాగస్థులమవుతూ ఉన్నాం. ప్రభువు ఆ వ్యక్తిని స్వస్థతపరిచినప్పుడు అరమాయిక్ భాషలో ఎఫ్ఫతా అని పలకడం జరిగింది. ఎఫ్ఫతా అనగా తెరవబడుము అని అర్థం. క్రీస్తునందు సత్యమునకు మనము తెరవబడాలి. ఎందుకంటే ఆయన సమస్తమును చక్కపరచువాడు. నేడు మనము అనేక విషయాలలో ఆధ్యాత్మిక అంధత్వంలో, ఆధ్యాత్మిక మూగతనంలో ఉంటూ ఉన్నాం. దీని వలన సత్యమును తెలుసుకోలేకపోతూ ఉన్నాం, దేవునితో మాట్లాడలేకపోతూ ఉన్నాం, దేవుని వాక్యమును వినలేకపోతూ ఉన్నాం. కనుక నిజదేవుడైన క్రీస్తునందు సత్యమునకు మనము తెరవబడాలి.
అంధత్వము నుండి వెలుగులోనికి మనము నడిపించబడాలి. వినుట, మాట్లాడుట వరములను పొందిన వ్యక్తి యేసు చేసిన సంపూర్ణతను గురించి ప్రచారం చేశాడు. యేసు ప్రభు గురించి ఇతరులకు బోధించాడు. ఆయనను ఇతరులకు పరిచయం చేశాడు. అలాగే మనము కూడా సువార్తను మన మాటల ద్వారా, చేతుల ద్వారా ఇతరులకు ప్రకటించాలి. దేవుని వాక్యమును ఆలకించి ధ్యానించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, మూగవాన్ని మాట్లాడేటట్లు చేయటం, చెవిటివానికి వినిపించేటట్లు చేయటం మానవులకు అసాధ్యం. ఈ రోజుల్లో మూగవాళ్లకు సైగలు, సంకేతాలు, సంజ్ఞల ద్వారా కొంత భావాన్ని వారు అర్థం చేసుకోగలరు. ఈ సృష్టిలో మూగ చెవిటి వ్యక్తులతో మాట్లాడటం, మాట్లాడించటం మానవులకు అసాధ్యం. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, దేవునికి సాధ్యమైనది ఏదీ లేదు. ఎంతో బంధింపబడిన బాధనైనా, వేదననైనా, వ్యాధినైనా, దుఃఖాన్నైనా ఆ దేవుడు మాత్రమే ఎఫ్ఫతా అని గద్దించి విడిపించగలరు. ఈ సత్యాన్ని మనము దృఢముగా విశ్వసించాలి. దేవుని యొక్క గొప్ప శక్తిని ఈ మూగ చెవిటి వానికి జరిగిన స్వస్థత ద్వారా మనము అర్థం చేసుకోవాలి. ఈ లోక జీవితంలో ఎవ్వరూ తెరిపింపబడిన పరిస్థితులను దేవుడు మాత్రమే తెరిపింపగలరు, చక్కపరచగలరు, విడుదలను ఇవ్వగలరు. దేవుని అద్భుత కార్యాలు ప్రతి ఒక్కరిని ఆశ్చర్యాన్ని కలిగించేవే. దేవుని అద్భుత కార్యాలు నలుగురికి చాటే బాధ్యత దేవుని విశ్వాసులైన మనందరిపై ఉంది. నిజదేవుడు యేసు అని తెలియని వ్యక్తులకు మనము వారికి యేసు ప్రభువు నిజదేవుడని మనం పరిచయం చేయాలి. వారి జీవితములలో నిజయేసు దేవుణ్ణి మనము పరిచయం చేయగలగాలి. దేవుని మహిమను, దేవుడు చేయు అద్భుతాలను, స్వస్థతలను వారి జీవితాలలో మనం దేవుని ద్వారా జరిపించాలి. జనులు మూగ చెవిటి వానిని ఆయన యొద్దకు తీసుకువచ్చారు. ఆ మూగ చెవిటి అతను తనంతట తాను క్రీస్తు ప్రభు వద్దకు రాలేదు. ఆయన హస్తమున ఉంచుమని ఆ జనులు యేసు ప్రభువుకి ప్రార్థించారు. అలాగే మనందరం కూడా దేవుని మహిమను, దేవుని మహిమ కార్యాలను ఇతరుల జీవితాలలో జరిపింపచేయుటకు ప్రార్థన చేయాలి, శ్రద్ధ వహించాలి. క్రీస్తు ప్రభువుకు అసాధ్యమైనది ఏదీ లేదు అని ఈ మూగ చెవిటి వానికి జరిగిన స్వస్థత ద్వారా మనం గ్రహించి మనము కూడా ఇతరులకు సహాయం చేయటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.